ఇప్పటికే కూరగాయల ధరలు పెరుగుదలతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఉరుమురిమి మంగళం మీద పడినట్లు కూరగాయల ధరలు చేసిన ధరల గాయం నుంచి జనం తేరుకోకముందే కేంద్ర ప్రభుత్వం సామాన్యులకు పిడుగులాంటి వార్త చెప్పింది. వంట నూనెలపై దిగుమతి సుంకం పెంచుతున్నట్లు మోడీ సర్కార్ చేసిన ప్రకటనతో నూనెల ధరలు ఒక్కసారిగా ఆకాశాన్నంటాయి. కేంద్ర ప్రభుత్వ ప్రకటన సామాన్యులపై పెను భారం మోపింది. మొన్నటిదాకా సాధారణంగా ఉన్న వంట నూనెల ధరలు ఒక్కసారిగా ఇరవై రూపాయల వరకు పెరగడంతో సామాన్య మధ్యతరగతి ప్రజలు ఆందోళన చెందుతున్నారు. లీటరు వంట నూనెపై పదిహేను రూపాయల నుంచి ఇరవై రూపాయల వరకు పెంచడంతో సామాన్యులు లబోదిబోమంటున్నారు. ఇప్పటి వరకు లీటర్ సన్ఫ్లవర్ ఆయిల్ ధర నూట పదిహేను రూపాయలుండగా ఒకే రోజు తేడాలో నూట ముప్పై రూపాయలకు చేరింది. పామాలిన్ ధర లీటర్ నూట పదిహేను రూపాయలకు పెరిగింది. ముడి పామాయిల్, సోయా, పొద్దుతిరుగుడుపై సుంకం విధిస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. ప్రభుత్వ ప్రకటనతో వ్యాపారులు ఒక్కసారిగా నూనెల ధరలు పెంచేశారు. వంట నూనెలతో పాటు పూజకు ఉపయోగించే నూనె ధరలు కూడా లీటరుకు పదిహేను రూపాయలకు పైగా పెంచేశారు. దుకాణాల్లోనే కాదు, ఆన్లైన్ విక్రయ సంస్థలు కూడా ధరలను పెంచాయి. కేంద్రం దిగుమతి సుంకం పెంచడంతోనే తాము ధరలు పెంచాల్సి వచ్చింది అంటున్నారు వ్యాపారులు.
అది రీజన్ ఎందుకు అంటే అక్కడ డ్యూటీ కొద్దిగా పెంచేసిన, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డ్యూటీ పెంచింది అంటే దాని గురించి అట్లా రేట్స్ కొద్దిగా ఎక్కువైంది. ఇది ఏం దాంట్లో దాని వెనకాల ఇది ఇప్పుడు పండగ వస్తుంది అంటే దానికోసం ఇది రేట్ ఎక్కువ చేసేస్తున్నా, లేకపోతే ఇది షార్టేజ్ ఉంది అంటే ఎట్లా ఏం లేదు. బయటి నుంచి సరుకు కొద్దిగా కష్టంతో వస్తుందంటే డ్యూటీ పెంచేసిన ఆ గురించి రేట్స్ కొద్దిగా ఎక్కువైంది. ఈ దాంట్లో ఇండియా ఇండియాది ఏం ప్రాబ్లం లేదు, గవర్నమెంట్ది ఏం ప్రాబ్లం లేదు, పండగ అవుతుంది అంటే ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు అన్ని రేట్లు అచ్చా ఇది ఇప్పుడు నూనె కొద్దిగా ఎక్కువైంది అంటే మీరు రేట్స్ ఎక్కువైంది, రేట్ ఎక్కువైంది, నూనెది రేట్ ఎక్కువైంది. పోయినసారి ఉల్లి ఉల్లిగడ్డ కూడా కొద్దిగా ఎక్కువైంది, వెజిటేబుల్స్ కూడా ఎక్కువైంది. అది కూడా దాంట్లో కూడా ఫోకస్ చేసినాం, మరి ఎందుకు ఎక్కువైంది ఎక్కువైంది కొద్దిగా రేట్స్ ఒక్కసారి డిమాండ్ ఎక్కువ వస్తుంది, ఒక్కసారి డిమాండ్ తక్కువ వస్తుంది, దాంతో ఒక్కసారి రేట్స్ ఎక్కువ అవుతుంది, ఒక్కసారి తక్కువ అవుతుంది. అదే ఏం దాంట్లో పెద్ద విషయం ఏం లేదు. కావాలి కోసం చేసినా, గవర్నమెంట్ ఇట్లా చేసినా, లేకపోతే జనాలకి ప్రాబ్లం చేసేయాలి కావాలి కోసం అట్లా చేసినా అట్లా ఏం లేదు.
వంట నూనెల ధరల పెంపుతో వినియోగదారులు ఆందోళన చెందుతున్నారు. నిల్వ ఉన్న సరుకుపైన ధరలు పెంచడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో మరింత పెరుగుతాయి అనే సమాచారంతో సామాన్యుల పరిస్థితి ఏంటని వినియోగదారులు వాపోతున్నారు.
వరకు పదమూడు వందలు పద్నాలుగు వందలు ఉన్న నూనె ఈరోజు పద్దెనిమిది వందలు అంటున్నారు. పద్దెనిమిది వందలు అంటే దాదాపు ఐదు వందలు పెరిగిపోయింది. సామాన్యులు ఏం కొనాలో ఏం తినాలో, నూనెలోనే కాదు అన్ని అన్ని రేట్లు పెరిగిపోయినాయి. చాలా మళ్ళీ ముందు ముందు పండగ సీజన్ వస్తుంది, పండగకి ఇంకా ఎక్కువ పెంచుతారా లేదా అది కూడా తెలియదు. ఇలా ఉంది సార్. రేట్లు ఇంత ముందు లాగుంటే బాగుంటుంది కదా, కొనేటట్టు లేకుండా అయిపోయింది, చాలా ప్రాబ్లం అవుతుంది.
పామోలిన్ ఆయిల్ ను హోల్సేల్లో లీటర్ నూట పది రూపాయలకు అమ్ముతూ ఉండగా చిల్లరగా దుకాణాల్లో నూట పదిహేను రూపాయల చొప్పున విక్రయిస్తున్నారు. సన్ఫ్లవర్ ఆయిల్ ధర కొన్ని దుకాణాల్లో నూట నలభై రూపాయలకు చేరింది. పూజలకు ఉపయోగించే నూనెల లీటర్ ధర మొన్నటి వరకు నూట తొమ్మిది రూపాయలు ఉండగా ప్రస్తుతం నూట ఇరవై రూపాయల ధర పలుకుతోంది అంటున్నారు మహిళలు.
రేట్లు ఇప్పుడు ఇప్పటికీ ముందుకి దాదాపు థర్టీ రూపీస్ అబౌవ్ పెరిగాయి కేజీ దగ్గర. ఇప్పుడు వచ్చి చూస్తే మాకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది అనమాట. హండ్రెడ్ నుంచి వన్ థర్టీకి కొనాలంటే చాలా పెయిన్ఫుల్గా ఉంది. అలాగే మొత్తం నిత్య చాలా కష్టంగా ప్రజెంట్ వచ్చేదేమో పండగలన్నీ చూస్తే ఏమో నూనె ధరలు పెరిగాయి. ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు. చూడాలి, రన్నింగ్ సామాన్యులుగా చాలా భారం పడింది. ప్రతి వస్తువు పెరిగింది, కానీ నూనె చాలా ఎక్కువగా పెరిగినట్టు కనిపిస్తుంది. నూనె లేనిది ఏ వంట చేయలేము.